ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రభుత్వాలు మారినప్పుడు రకరకాల అలిగేషన్స్ చేయడం అనేది చాలా కామన్. ఎలక్షన్ టైంలో ఇంకా తీవ్రమైన అలిగేషన్ చేస్తూ ఉంటారు. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చేప్పటికి జగన్మోహన్ రెడ్డి అనేక అలిగేషన్స్ చేశారు. అంతకుముందు కూడా చంద్రబాబు మీద వేరే పార్టీలు అప్పటికి జగన్ అంత యాక్టివ్ లేనప్పుడు కానీ అట్లా ఆయన అలిగేషన్స్ చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అధికారంలో ఉన్నంతసేపు కూడా రకరకాల అలిగేషన్స్, రకరకాల స్కాములు జరిగాయనేసి అలిగేషన్స్. అయితే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఎవరు నిరూపించగలుగుతున్నారు కరెక్ట్గా అని. అంటే నోటికి ఏదో వస్తే అది మాట్లాడడం కాదు. ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన అయినా అవతల జగన్మోహన్ రెడ్డి అయినా అనేక అంశాల్లో నోటికి ఏదో వస్తే అది మాట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయి. పింక్ డైమండ్ అనే దాని గురించి అసలు ఉందో లేదో తెలియనటువంటి పింక్ డైమండ్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత అధికారంలోకి వచ్చాక ఆ ప్రస్తావన తీసుకురావాలి, ఆ ఊసు కూడా ఎత్తల. ఆ తర్వాత టీటీడీలో చాలా రకాలు జరిగాయి అనేసి ఎలిగేషన్స్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఒక ఒక పాయింట్లో ఎలిగేషన్స్ చేస్తే దాని గురించి జగన్ విషయంలో కూడా ప్రూవ్ చేసుకునే అవకాశం ఆయనకి రాలే. మరి ఇప్పుడు వచ్చింది చేస్తారు లేదు తెలియదు. ఇట్లా వీళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారా లేక నిజంగా జరిగాయి అనే దాని గురించి డిస్కషన్ జరగాలి. నిజంగా వాళ్ళు చేసిన అలిగేషన్స్ వాళ్ళు ప్రూవ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. లేదు మేము తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత అలిగేషన్స్ తీసుకుంటున్న వాళ్ళ మీద ఉంటుంది. సో ఇప్పుడు మంత్రి రోజా ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని ఒక వంద కోట్ల స్కామ్ జరిగిందనే మాట వినిపిస్తుంది. ఈ స్కామ్ పేరు ఆడుదాం ఆంధ్ర స్కామ్. ఇందులో కేవలం రోజాయే కాకుండా byreddySiddarthareddy కూడా అరెస్ట్ అవ్వబోతున్నారు అనేటువంటి మాటలు వినిపిస్తున్నాయి. కొత్తగా మంత్రిగా వచ్చినటువంటి రాంప్రసాద్ రెడ్డి రాంప్రసాద్ దీని మీద ఈ అంశం మీద ఖచ్చితంగా మేము విచారణ చేపడతాము, ఆడుదాం ఆంధ్రాలో వంద కోట్ల స్కామ్ జరిగిందనేసి ఆయన తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. దానికి రోజా సమాధానం చెప్తూ ఆడుదాం ఆంధ్ర బడ్జెట్ వంద కోట్లు, మేము అందులో వంద కోట్ల స్కామ్ ఎట్లా చేస్తామని ఆమె అంటున్నారు. అంటే ఈయన చెప్పడం మరి వంద కోట్లు బడ్జెట్లో స్కామ్ జరిగింది ఎంతో కొంత అని చెప్పారా, లేక వంద కోట్ల బడ్జెట్లో కూడా వంద కోట్లు స్కామ్ చేయగలిగేలాగా కొత్త టాక్టిక్స్ ఏమైనా కనిపెట్టారా? ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనండి, కేసీఆర్ ప్రభుత్వం అనండి, మోడీ, రాహుల్ గాంధీ, చంద్రబాబు ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వంలో ఎవరిలైనా సరే వీళ్ళలో ఉన్న మంత్రులైనా ముఖ్యనైనా స్కాములు చేయడానికి కొత్త కొత్త టాక్టిక్స్ కనిపెడతారు. ఎందుకంటే ఎప్పుడైతే ట్రాన్స్పరెంట్ అవుతూ వస్తుందో వీళ్ళు ఇంకా ఎక్కువ జాగ్రత్త పడతారు. అమ్మో తెలిసిపోద్దామో ప్రజలకి, లేకపోతే మనం బద్నాం అయిపోతాం, కోర్టులు ఉన్నాయి, ప్రతిపక్షాలు ఉన్నాయి, లేకపోతే వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే మనల్ని పట్టుకుంటారు, ఈ రకమైనటువంటి భయం. ఇప్పుడు ఢిల్లీ కేజ్రీవాలే ఉన్నాడు కదా లోపల. సో ఇట్లా కొత్త కొత్త టాక్టీసుల ద్వారా స్కాములు చేసిన వాళ్ళే దొరలుగా చలామణి అవుతుంటారు. అందరూ దొంగలే అయినా కూడా కొంతమంది దొరుకుతారు, దొరకనంతకాలం వీళ్ళు దొరలుగా ఉంటారు. సో కొత్త కొత్త టాక్టిక్స్తో ఏమన్నా వంద కోట్ల బడ్జెట్లోనే మళ్ళీ వంద కోట్ల స్కామ్ ఏమైనా చేయగలిగారా? లేదు వంద కోట్ల బడ్జెట్లో ముప్పై కోట్ల స్కామ్ చేసి ఒక్క రూపాయి పోయినా పోయినట్టే, మీ డబ్బు నా డబ్బే అది. మీరు ఆ ముప్పై కోట్ల స్కామే కదా ఎవడు చేయట్లేదు అని అనుకున్నారా? మీరే అదవులు, మీరే దేశాన్ని నాశనం చేసే వాళ్ళు అవుతారు. ప్రతి రూపాయి లక్ష రూపాయలు స్కామ్ జరిగినా సరే దాన్ని మనం నిజా నిజాలు బయట పెట్టాలి. ఈ రోజు లక్ష దొరకనోడు రేపు పొద్దున్న చేస్తాడు ఇంకో పది లక్షలు, అది నెమ్మదిగా ఒక ఏడాది తర్వాత పది కోట్లు చేసుకుంటాడు వాడు. దొరకనంత కాలం వాళ్ళు చేయాలనే ఉద్ధృతితోనే ఉంటారు. సో అందువల్ల ఈ స్కామ్ లో నిజానిజాలు బయట పెట్టాలనేసి తీవ్రమైన డిమాండ్ వస్తుంది. రోజా రీసెంట్ గా మాట్లాడితే ఇదే అన్నారు, వంద కోట్లకి బడ్జెట్ ఉంటే వంద కోట్ల స్కామ్ ఎట్లా ఉంటుందని. సో నాకు అనిపించింది ఏంటంటే వంద కోట్లు ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కాన్సెప్ట్ లో ఖర్చు పెడితే అందులో స్కామ్ జరిగిందని ఆయన చెప్పదలుచుకున్నారు అనుకుంటా, నా ఉద్దేశం. మరి ఏంటనేది తెలియదు. సో మీకేమనిపిస్తుంది ఈ అంశంలో, ఏ రకంగా జరగబోతుంది? బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గాని రోజా గాని స్కామ్ చేసుకుంటారా లేదనుకుంటారా? కామెంట్ చేయండి. అట్లా ఒకసారి మన ఛానల్ షార్ట్స్ చూడండి, బ్రేకింగ్ న్యూస్ కానీ, తిరుమల తిరుపతి కానీ, బ్యాంక్ సంబంధించి రైతులకు సంబంధించిన కానీ రకరకాల న్యూస్లు, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను కవర్ చేస్తున్నా. పదిహేను సెకండ్లలో చెప్పేస్తాను అందులో షార్ట్స్లో. మీకు వెంటనే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, నోట్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక కంపల్సరీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీకు టీవీ మెయిన్ టీవీ ఛానల్స్ కంటే కూడా చాలా త్వరగా నేను న్యూస్ పెడుతున్నా. ఈ ఛాలెంజ్ ఒకసారి చూడండి, జస్ట్ చూడండి, తర్వాత మీ ఇష్టం, బట్ నా కోసం చూడండి.